హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు చూసారా, పిల్లలందరూ బాగా ఇష్టపడే పాస్తా అండి. పిల్లలకి ఈ రోజుల్లో పాస్తాలు పిజ్జాలు ఇవే కదండి ఇష్టం. ఎప్పుడు బయటికి వెళ్ళి తింటా ఉంటారు. అలా బయటికి వెళ్ళకుండా తినకుండా మనం ఇంట్లోనే తయారు చేసి పెట్టామనుకోండి, రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చేసి పెడితే వాళ్ళు ఇంకా బయటికి వెళ్ళే అవసరం లేకుండా మనం ఇంట్లోనే చక్కగా తింటారు కదా. ఇప్పుడు వాటికి కావాల్సినవి ఏందో చూద్దాం చూడండి. బటర్ తీసుకున్నాను అనమాట. బటర్ ఇది నేను చేయట్లేదు, మా అమ్మాయి చేస్తుంది, నేను వీడియో తీసుకున్నాను చూడండి. క్యాప్సికము, కీరా దోసకాయ, మష్రూమ్స్ వేసింది. మష్రూమ్స్ అలాగే ఆనియన్స్ చూడండి పెద్దగా రేకుల్లాగా కట్ చేసుకుంది, ఉన్న ఒక నాలుగు భాగాలు చేసి రేకులు. ఇదేంటనుకుంటున్నారా? బ్రోకలీ అండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ పిల్లలు ఈ రోజుల్లో అందరూ అవే కదండి. ఇది పిజ్జా పాస్తా సాస్ అనమాట. ఇది రెడ్ రెడ్ సాసు. తర్వాత వైట్ సాస్ది కూడా చేసింది. ఇది వైట్ సాస్ది పౌడర్ అనమాట. అలాగే డ్రైడ్ టొమాటోస్ చూడండి, డ్రైడ్ టొమాటోస్. ఇది ఆలివ్ ఆయిల్. ఆ తర్వాత జలపెనో పెప్పర్స్. ఏదో పేరు కొత్తగా ఉంది కదా. అవునండి, ఇప్పుడు ఫుడ్లన్నీ అలాగే ఉంటున్నాయి కదా, పిల్లలకి అలాంటివే ఇష్టం అవుతాయి కదా. అలాగే చీజ్, ఇంకా పాస్తా సీజనింగ్ అనమాట ఇది. ఇది ఇంకోటి చికెన్, అంటే రెండు స్టైల్స్ చేస్తుంది. ఒకటి రెడ్ దాంతో చికెన్ వేసి చేస్తుంది, ఒకటి వైట్ సాస్తో వేరే టైల్. ఇవన్నీ నీళ్ళలో ఇలా బాయిల్ చేసి పక్కన పెట్టుకొని ఉంచాలి ముందు పాస్తాని. తర్వాత ఇదిగో ఆనియన్స్ ఇలా కట్ చేసుకుందనమాట. తనే కట్ చేసుకుంది మొత్తం. కట్ చేసుకొని నేను నేను వీడియో తీసుకుంటున్నాను అంతే. ఇది వైట్ సాస్తో చేసిందనమాట. ఇది రెడ్ది, వైట్ది మా అబ్బాయికి ఇష్టం ఉండదని ఇలా రెడ్ చేసింది. ఇందులో చికెన్ వేసి ఇచ్చిందనమాట. ఇప్పుడు ఎలా చేస్తుందో చూద్దాం చూడండి. ఒక ప్యాన్లోకి ఆనియన్స్ ఇలా పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకుంది. అది ముందుగా కొంచెం బటర్ కానీ నెయ్యి నూనె కానీ వేసుకోవాలన్నమాట. తను బటర్తో చేస్తుంది. అలాగే ఆనియన్స్, క్యాప్సికము, ఇంకా కీరా దోసకాయలు. ఇవి కీరా దోసకాయలు కూడా చూడండి పొడుగ్గా కట్ చేసుకుంది. ఈ బ్రోకలీ చెప్పాను కదా, అది క్యాలీఫ్లవర్ లాగా కొంచెం అలా ఉంటుంది చూడటానికి. అది వేడి నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసేసి కొద్దిసేపు ఉంచేసేయాలి, అప్పుడు బాగా క్లీన్ అవుతుంది. అందులో ఏదైనా పురుగులు అవి ఉన్నా కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. తర్వాత ఈ డ్రైడ్ టమాటాస్ అని చెప్పాను కదా, అవి వేసుకుంది. వేసుకొని కొంచెం ఫ్రై చేస్తుంది అందులో. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా కొంచెం ఇవి బాయిల్ అయితే సరిపోతుంది, కొద్దిగా లైట్గా, మరి ఎక్కువ ఏం ఉడకక్కర్లేదు. చూడండి తర్వాత ఏమేస్తుంది అనేది. కొంచెం వీటిలోకి కొంచెం సాల్ట్ వేసింది. సాల్ట్ వేసి ఇప్పుడు వాటిని కొంచెం సీజనింగ్ చేస్తూ ఉంది. ఇక్కడ పాస్తాని బాయిల్ చేసి పెట్టేసుకుంది కదా పక్కన, అందులో కొన్ని తీసి అంటే ఇంకోటి వైట్ సాస్తో చేద్దామని అవి. ఇది మా అబ్బాయి వైట్ సాస్ ఇష్టం లేదన్నాడని తన కోసం సపరేట్గా ఇలా రెడ్ సాస్తో చేస్తుంది అనమాట.
ఈ పాస్తా చూడండి, అసలు ఒకదానికి అంటుకోకుండా చక్కగా బాగున్నాయి విడివిడిగా. పిల్లలందరూ బాగా ఇష్టపడతారండి. మనకి పెద్దవాళ్ళకి అంత ఇష్టం లేకపోతే కొందరు తినొచ్చు. అంటే పెద్దవాళ్ళు కామన్గా మనం మామూలుగా ఇలాంటి ఫాస్ట్ ఫుడ్స్ ఇలాంటివి ఇష్టపడరు కదా, అందుకని చెప్తున్నాను. ఇగో దీనిలో రెడ్ సాస్ వేసింది చూడండి, పాస్తాకి సంబంధించి పిజ్జా పాస్తాలకి వాడతారు ఈ సాసు. దాన్ని వేసింది, వేసి బాగా కలుపుకుంది. ఇప్పుడు దీనిలోకి పాస్తా సీజనింగ్ అనమాట. లాస్ట్లో పాస్తా సీజనింగ్ వేసేసి ఇప్పుడు చికెన్, అది చికెన్ ఫస్ట్ బాయిల్ చేసి ఉప్పు పసుపు కారం అన్నీ వేసి బాయిల్ చేసి పెట్టేసింది. దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు దీనిలో వేస్తుంది ఈ పాస్తాలో. వీళ్ళు మ్యాగీలో కూడా చికెన్ వేసుకుంటారు, పాస్తాలో చికెన్ వేసుకుని. ఈ రోజుల్లో బయటికి వెళ్తే ఇన్ని రకాలు ఉన్నాయండి. చూడండి, రెడీ అయిపోయింది చూసారా, రెడ్ సాస్ది పాస్తా. ఇప్పుడు వైట్ సాస్ తోటి పాస్తా ఎలా చేస్తారనేది అది కూడా చూపిస్తుంది చూడండి. అది చేసుకొని ఎవరికి ఎలా ఇష్టమైతే అలా తినొచ్చు. ఇంత ఇందాకట్లాగే ఉల్లిపాయలు, అలాగే క్యాప్సికము, బ్రోకలీ ఇవన్నీ మామూలుగా కామన్గా వాటికి వేసినట్లే అన్నీ వేసేసింది. ఇవి వేసేసి దీనిలోనే మళ్ళీ మిగతావి ఇంకా వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసుకుంటాం. ఇందాక వేసినట్లే మొత్తం వేస్తుంది. కాకపోతే సాస్ మాత్రం వేరే ఉంటుంది దీనికి. మామూలు రెడ్ సాస్ ఒక్కటే కాకుండా ఇగో ఇవన్నీ క్యాప్సికమ్ కూడా వేస్తుంది చూడండి. వేసి వీటిని ఎక్కువ అసలు ఆయిల్ కూడా ఎక్కువ వేయదు మా అమ్మాయి. నేనే అనుకుంటే నాకంటే చాలా తక్కువ వేస్తుందండి. ఆయిల్ కూడా చాలా తక్కువ వేసింది. అది కొంచెం బటర్తో చేస్తుంది అనమాట. ఇగో కీరా దోసకాయలు కూడా పొడుగ్గా కట్ చేసుకొని ఇవి వేస్తుంది. ఇప్పుడు ఈ డ్రై టొమాటోస్ ఉన్నాయి కదా, ఇవి వేస్తుంది. బిర్యానీలో కూడా అంతేనండి, నేను వేసినంత కూడా తను ఇది బాగా తగ్గించేస్తుంది. ఆయిల్ ఎక్కువ తినకూడదని చెప్పి నాకంటే ఎక్కువ తగ్గించేస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇలా సార్ట్ చేసుకోవాలి. చేసుకున్నాక దీనిలో ఇప్పుడు ఏం వేస్తుంది చూడండి, జలపినో పెప్పర్స్ అని చెప్పాను కదా, అవే వేస్తా ఉంది చూడండి. చూడటానికి కొంచెం ఆలివ్స్ లాగా ఉన్నాయి కదా ఇవి. వీటన్ని ఫాస్ట్ ఫుడ్లో వేసే ఐటమ్సేనండి ఇవన్నీ. ఇవన్నీ రెడీగా దొరుకుతాయి. ఇవి ఇందులో మనం చేసేది ఏమి లేదు, కాకపోతే వెజిటబుల్స్ ఇవన్నీ తెచ్చుకోవాలి. ఇగో ఇక్కడ మష్రూమ్స్ కూడా సన్నగా కట్ చేసి వేసుకుంటుంది. మీరు గమనించారా, ఇది నాది ఏఎంసీ గిన్నెలో చేస్తుంది. దానిలో అడుగున అసలు ఆయిల్ లేకుండా చూడండి, అంటుకోకుండానే ఎంత బాగా వస్తున్నాయో చూడండి. ఆయిల్ అసలు అంటే వేసింది కొంచెమే వేసింది, ఎక్కువ వేయలేదు. ఇంకా నేనన్నా కొంచెం అంతకంటే ఎక్కువ వేస్తాను చూడండి. ఇప్పుడు దీనికి వైట్ సాస్ పౌడర్ దొరుకుతుంది. ఈ వైట్ సాస్ పౌడర్ వేసింది. ఇది వైట్ సాస్తో చేస్తుందని చెప్పాను కదా, అందుకని ఈ వైట్ సాస్ పౌడర్ దొరుకుతుంది అనమాట. ఈ పౌడర్ వేసింది చూడండి. ఈ పౌడర్ వేసి తర్వాత, అంటే ఇది డ్రైగా ఉంది కదా పౌడరు, సాస్ ఎలా అవుతుందా అనుకుంటున్నారా? అవునండి, చూడండి మీకే తెలుస్తుంది. ఇగో పాలు పోస్తుంది చూసారా, ఆ వైట్ సాస్ పౌడర్ వేసి పాలు పోస్తారనమాట. అది అప్పుడు వైట్ సాస్ అయిపోతుంది చూడండి. ఇదేసి కలుపుతూ ఉంది.
అంతేనండి, చాలా ఈజీ. ఇప్పుడు పిల్లలు బయట ఫుడ్లు అలవాటు పడేవాళ్ళు బయటకు వెళ్ళాలని గొడవ చేస్తూ ఉంటారు కదా, అప్పుడు మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇలా తెచ్చి ఇలా చేసామనుకోండి, ఇప్పుడు అవన్నీ రెడీగా దొరుకుతాయి ఎక్కడైనా. చేసామనుకోండి వాళ్ళు కూడా బయటకు వెళ్ళాలని మళ్ళీ అడగరు మిమ్మల్ని. చూసారా, మళ్ళీ ఫస్ట్ బాయిల్ చేసిన పాస్తా వేసింది, దీనిలో చీజు చీజ్ వేస్తుంది చూడు, తురిమేస్తుంది చూడండి. ఇది లాస్ట్లో ఈ చీజ్ వేసేసరికి అంత రెడీ అయిపోతుంది. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.